ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి 1 BHK flat సేల్కి వచ్చాయండి. ఇదే ప్రాజెక్ట్లో అండి. ఇప్పుడు మీరు చూస్తుంది, కవర్ చేసి చూపిస్తుంది క్లబ్ హౌస్ అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. 1 BHK 2 BHK కూడా ఉన్నాయండి ఈ ప్రాజెక్ట్లో, అవి కూడా చూపిస్తాను మీకు. 650 SFT అండి 1 BHK వచ్చేసి. అదే 2 BHK అయితే 910 SFT అండి. బడ్జెట్ ఫ్లాట్స్ అండి. 1 BHK అయినప్పటికీ కూడా మనకు కార్ పార్కింగ్ ఉంటుంది. ఇదంతా క్లబ్ హౌస్ అండి. 16,000 SFT club house ఇది వచ్చేసి. ఇదంతా మల్టీపర్పస్ హాల్ అండి. ఇది చాలా పెద్ద క్లబ్ హౌస్ ఉందండి. మొత్తం ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 7.5 ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఇది దాదాపు 750 ఫ్లాట్స్ వస్తాయి దీంట్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి. మంచి బడ్జెట్ ఫ్లాట్స్ అండి, చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి. That gated community అండి. రెడీ టు మూవ్లో ఉన్నాయండి పొజిషన్. రెడీ టు మూవ్ పొజిషన్లో gated community 1 and 2 BHK flats అండి. ఇక్కడ ప్లే స్కూల్ కూడా ఉంటుంది ఇదే కమ్యూనిటీలో. చూస్తున్నారు కదా, చాలా మంచి కమ్యూనిటీ అండి. రింగ్ రోడ్కి ఆనుకొనే ఉంటుంది. హైటెక్ సిటీ, గచ్చిబౌలి, నానక్రామ్గూడకి మంచి కనెక్టివిటీ ఉంటుందండి. లిఫ్ట్ కూడా ఉంటుంది, సపరేట్ లిఫ్ట్ వస్తుందండి క్లబ్ హౌస్కి. దీంట్లో guest rooms, indoor games, outdoor games, yoga hall, multipurpose hall, gym, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో. ఇది వచ్చేసి జిమ్ అండి. Swimming pool, kids pool, garden, lawn అన్నీ ఉన్నాయండి దీంట్లో. కొంచెం ఐటీకి నియర్ బై లొకేషన్లో 1 BHKల కోసం చాలామంది అడిగారు. మంచి బడ్జెట్ ఫ్లాట్స్ అండి ఇది. మంచి సైజులో ఉన్నాయి, 650 అండ్ 910 SFT. Price పరంగా చూసుకున్నట్లయితే 5,200 పర్ SFT coat చేస్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎమ్యూనిటీస్ అండ్ రిజిస్ట్రేషన్ సపరేట్ ఉంటుందండి. మీకు 1 BHKకి కూడా కార్ పార్కింగ్ వస్తుంది. వెంటిలేషన్ పరంగా చూసుకున్నట్లయితే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. చూడొచ్చు, మనకు లిఫ్ట్ ఉంటుంది. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి కొల్లూరు పాటి అండి. మీరు గూగుల్లో కొట్టిన వస్తుంది కొల్లూరు పాటి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి. కంప్లీట్ వీడియో చూశాకే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ పర్సన్కి కాల్ చేయండి. ఇదంతా ఇండోర్ గేమ్స్ అండి. మంచి లొకేషన్లో ఉంటుందండి. రింగ్ రోడ్ దిగ్గానే ఉంటుంది ప్రాజెక్టు. అదంతా స్విమ్మింగ్ పూల్ అండి. కింద ఇంకా కొంచెం స్విమ్మింగ్ పూల్ వర్క్ జరుగుతూ ఉంది. 7.5 ఎకరాల ప్రాజెక్ట్ అండి ఇది వచ్చేసి. మొత్తం 6 బ్లాక్స్ వైజ్ ఉంటుంది.
ఇవన్నీ గెస్ట్ రూమ్స్ అండి. G+5 floors అండి ఇది కన్స్ట్రక్షన్. స్టిల్ట్ పార్కింగ్ వస్తుంది. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా సరే 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. చాలా స్పేషియస్ క్లబ్ హౌస్ ఇది. మీకు 1 BHK video కూడా కవర్ చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇదంతా ఇదే అండి, ఇందాక మీకు చెప్పాను కదా మనకి బ్లాక్ వైజ్ ఉంటాయని చెప్పేసి. ఇదంతా గార్డెన్ ఉంది. గార్డెన్ పక్కన స్విమ్మింగ్ పూల్ వస్తుంది మనకి. అవన్నీ 3 బ్లాక్స్ అండి, ఇటు పక్కన 3 ఉంటాయి. ఇప్పుడు మీకు కవర్ చేసి చూపిస్తుంది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. కిచెన్ అటాచ్డ్ వాష్ ఏరియా వస్తుంది, చూడొచ్చు. సఫిషియెంట్గా ఉంటుందండి. 650 SFT 1 BHK with car parking. ఇదంతా హాలు, అటాచ్డ్ బాల్కనీ, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. కామన్ టాయిలెట్ వస్తుందండి. మంచి ప్లానింగ్ అండి. దీంట్లో మనకు 2 BHK కూడా ఉన్నాయి. 2 BHK video మీరు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి హాయ్ అని పెడితే మీకు 2 BHK link, video అన్నీ పంపిస్తారండి, దానికి సంబంధించినవి కూడా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంప్లీట్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.